గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడిచిపోలేదయ్యా. ఇక్కట్లతో నేను కృంగినను నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. నిజమైన నీ ప్రేమ నిష్కళంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. నిజమైన నీ ప్రేమ నిష్కళంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. మాటలే ముల్లుగా మారిన వేళ నీ మాట నన్ను పలకరించెనయ్యా. నిందలతో నేను నిండిన వేళ నీ దక్షిణ హస్తం నన్ను తాకెనయ్యా. నీ మాట చక్కని జీవపూట, మరువనెన్నడూ నిన్ను స్తుతించుట. నీ మాట చక్కటి జీవపూట, మరువనెన్నడూ నిన్ను స్తుతించుట. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా.
అందరం కలిసి పాడుదాం.
వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా విలోలనా. పాడనా నీ కీర్తన, పొగడనా విలోలనా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. కొయిరువారు ఫస్ట్ టైం అందరు వాయిస్ వింటుంటే చాలా సంతోషంగా ఉంది. ఇట్లాగే గట్టిగా గంభీరంగా దేవుణ్ణి ఆరాధించడంలో కొయిరువారు ఇంకనూ చక్కగా సాధన చేయాలని, అలాగనే ఇంకా కూర్చున్న వారిలో కొయిర్లో మేము కూడా పాల్గొనాలి, మేము కూడా ఆరాధనను పండగగా చేసుకోవాలి అనే ఆశ ఉంటే ప్రతి శనివారం ఐదున్నర గంటలకు కొయిర్ ప్రాక్టీస్ ఉంటుంది. చాలామందిగా రండి. మరి ముఖ్యంగా యంగ్ కపుల్స్ ఉంటే వాళ్ళని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే యూత్ వాళ్ళకి యూత్ ఉంది, సండే స్కూల్ వాళ్ళకి సండే స్కూల్ ఉంది, స్త్రీలకు స్త్రీల మీటింగ్ ఉంది. పాపం ఏమీ లేని వాళ్ళు యంగ్ కపుల్స్ మాత్రమే. సో వాళ్ళు కపుల్స్గా వచ్చి ఆ యొక్క కొయిర్లో పాల్గొని ప్రభుని ఆరాధించడానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.